అన్న కొద్దిగా వెనక్కి జరగండి మీరంతా.
అన్న కొంచెం వెనక్కి రండి అన్న. అన్న
ఇక్కడ ఎంత ఎండ అయినా చల్లగా ఉంటుంది.
మనం ఇప్పుడు ఇక్కడ శ్రీకృష్ణ మందిరం కళ్యాణం హ్యాంగింగ్ లాగా కనపడాలి, హ్యాంగింగ్ లాగా కనపడుతుంది, రోప్వే బ్రిడ్జ్ లాగా ఉంటుంది. ఇక్కడ నుంచి డైరెక్ట్ కోట కనపడుతుంది. వాకింగ్
ఓకే ఓకే.
అంటే ఆ పక్క
ఆ రోజులో కళ్యాణ మండపం వస్తుంది సార్, రాజులు వచ్చి కూర్చుండేది. ఆ టైంలో ఈ టైం మీరు కూర్చుంటున్నారు.
కాదు, 365 దేవాలయాలు సార్ ఇక్కడ. ఇది కళ్యాణ.
ఇప్పుడు ఇది చేసేది ఈ పాయింట్కి వెళ్తాం, అక్కడికి వెళ్తాం, బ్యాక్ వెళ్దాం.
ఇదే ఎక్కడ సార్?
అయితే మనం ఇంకా టూరిజం దాంట్లో ఉంటే ఎట్లా?
అన్నీ ఉన్నాయి సార్, అది అన్నీ ఉన్నాయి, బాగుంది.
అది గుడే కదా, ఏముంది టూరిజంలో ఉంటే అదే వాళ్ళు ఏమి ఎత్తుకొని పోయేదేం లేదు.
ఏముంది గుడి ఆడ?
కరెక్ట్, అవన్నీ కట్టాలి కదా, ఎవరు కడతారు ఇప్పుడు అవన్నీ?
టూరిజంలోదే ఆ రోడ్డు కూడా టూరిజంలోదే.
వాళ్ళు కాదులే, అది వదిలేసారు. అప్పుడు గోడ రోడ్డు వేసినారు కాబట్టి.
ఇది ఎక్కడ దాకా అండి? ఇది ఎక్కడ దాకా టూరిజం ఎక్కడ దాకా ఇచ్చారు?
ఇదోనా ఇదో ఫెన్సింగ్ వేసి
కానీ ఒకవేళ వైట్
ఇక్కడ దాకానే కదా, ఇదో ఈ ఫెన్సింగ్ వరకే.
ఫెన్సింగ్ వర్క్ ఇచ్చున్నారు ఆల్రెడీ వాళ్ళు.
అదంతా రోడ్డు.
ఏం లేదు, ఇది అంతా వాళ్ళది, టూరిజం వాళ్ళది, ఇదంతా టూరిజం వాళ్ళది.
ఇది ఆర్అండ్బి.
ట్రైన్ సపరేట్గా పంపించాలనే ఉద్దేశం, అది ఒకటి మెయిన్ ప్రాజెక్ట్ కింద తీసుకుంటున్నాం మనం. సో ఈ మూడు మేజర్ ప్రాజెక్ట్ మేజర్ దీని కింద తీసుకొని తర్వాత కట్ట మీద కూడా బ్యూటిఫికేషన్, అలాగే కూడా మన స్తంభాలు అవి వేసి కూర్చోవడానికి, వాకింగ్ చేయడానికి వీలుగా ఉండడానికి దాన్ని ఇంప్రూవ్ చేయడానికి ప్రాజెక్ట్ స్టార్ట్ చేయబోతున్నాము ఇంకొద్ది రోజుల్లో. అదొకటి. తర్వాత ఈ గుడుల గురించి కూడా ఒకసారి పరిశీలన చేయడం జరుగుతూ ఉంది. ఏమేమి ఉన్నాయి, మనకి ఏం చేయగలం ఈ గుడుల గురించి, పాత గుడులు, పాడుబడిపోయిన గుడులు కానీ, లేకపోతే ఉదయగిరి కోట మీద కానీ, ఇక్కడ మన నాయకులు చెప్పేదాన్ని బట్టి కానీ, నాకున్న నాలెడ్జ్ని బట్టి కానీ 365 గుడులు ఉండేవి. శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించేటప్పుడు 365 గుళ్ళు ఉండేవి. ఆయన చెప్పినట్టుగా దానికి సంబంధించిన కళ్యాణాలు ఇక్కడ జరిగాయి. ప్రతి గుడిలో కూడా దేవతను దేవుణ్ణి ఇక్కడ తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టి కళ్యాణం చేసే కార్యక్రమం ఇంత ముందు ఉండేది. అదంతా గతం. అది గత 40 ఏళ్ళుగా కూడా, లేకపోతే గత మనం స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. ఇది మన ఎన్నున్నా కూడా ఎవరు దోసుకుపోతున్నా చూస్తూ ఉన్నారు, ఎవరు నాశనం చేస్తున్నా చూస్తూ ఉన్నారు, ఎవరు కూడా అడ్డుపడి ఆపిన పాపాన పోలేదు. మనం ఇక నుంచి మన ఉదయగిరిని మనం కాపాడుకోవాలి, ఉదయగిరి టౌన్ కాపాడుకోవాలి. కొండకి మనం చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఇక్కడ తర్వాత మనం టూరిజం డెవలప్మెంట్ కూడా చాలా చేయబోతా ఉన్నాం గత రాబోయే 5 రోజుల్లో, ఐదేళ్లలో. సో దాని గురించి కూడా ఒకసారి రివ్యూ చేయడం జరుగుతూ ఉంది. ఎక్కడ మనకు రూపాయి దొరికినా కూడా మనం ఉదయగిరిని డెవలప్ చేసుకునే దానికి ముందుకు పోతాం, నేను హామీ ఇస్తా ఉన్నాను. మనం ఇక్కడ మొదట ఏంటంటే ఫస్ట్ ఉదయగిరి అదే ట్యాంక్ బండ్ ఏరియాలో బ్యూటిఫికేషన్ ప్రాజెక్ట్ గురించి చెక్ చేయడానికి రివ్యూ చేయడానికి వచ్చాము. ఇక్కడికి వర్క్ చాలా కంప్లీట్ చేయాల్సింది ఉంది, అది మొదలు పెట్టబోతా ఉన్నాం త్వరలోనే. ఒకటి రెండు ఇటు సైడు అటు సైడు కనెక్ట్ చేసేదానికి ఒక హ్యాంగింగ్ బ్రిడ్జ్ ఒకటి, ఒక కనెక్ట్ చేసేదానికి ఒక చిన్న బ్రిడ్జ్ ఒకటి, తర్వాత మన కల్వర్ట్ ఇక్కడ దాన్ని రీ రిపేర్ చేయడం కానీ దాన్ని మళ్ళీ రీబిల్డ్ చేసి ఆ నీళ్లు ప్రాపర్గా మనకు వచ్చేదానికి చూసుకోవడం. ఇంకొకటి మెయిన్ ఏంటంటే మనకు వచ్చే డ్రైనేజ్, ఉదయగిరి టౌన్ నుంచి మనకు వచ్చే డ్రైన్ అంతా కూడా ఇందులో ట్యాంక్ బండ్ చెరువులో ఇక్కడ కృష్ణ మందిరం కూడా అక్కడ ఉంది, కానీ వాడుకలో లేదు ఇప్పుడు, పూజలు ఏం జరగటం లేదు. ఇవన్నీ కూడా పాత చరిత్ర ఇదంతా కూడా. అందుకనే మన నాయకులు ఇక్కడ ఉన్న నాయకులతోటే చించల్ బాబు యాదవ్ గారు కానీ, భయాన్న గారు కానీ, మిగతా నాయకులు కానీ అందరితో కూర్చొని ఒకసారి విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ రావడానికి కారణం ముందు మేము tank bund beautification project discuss చేద్దామని రావడం జరిగింది ఇక్కడికి. ఒక్క నిమిషం ఆపమ్మ.